రైట్, శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతూ వచ్చింది. శ్రీశైలం ప్రాజెక్టుకు ఏకంగా 4,69,536 క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరినట్టుగా తెలుస్తోంది. జూరాల నుంచి శ్రీశైలానికి 3,29,058 క్యూసెక్కుల వరద చేరింది. సో సుంకేసుల నుంచి శ్రీశైలానికి 1,40,000, ఇలా కలుపుకుంటే 4,69,000 వరకు కూడా క్యూసెక్కుల వరకు కూడా ఇన్ఫ్లో వచ్చి చేరింది. సో ప్రస్తుతం కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 23,141 క్యూసెక్లు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్లు విడుదల చేశారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు, శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టానికి దగ్గరగా రావడంతో ప్రస్తుతం గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అంటే పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 878 వరకు కూడా నీటి మట్టం చేరుకున్నట్టుగా తెలుస్తోంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం అయితే 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 179.89, అంటే ఆల్మోస్ట్ 180 వరకు కూడా నీటి నిల్వ వరకు వచ్చినట్టు తెలుస్తోంది. సో ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం భారీగా వస్తుండటంతో సరిగ్గా 4 గంటల నుంచి మనం ఇప్పుడు చూస్తే గనక శ్రీశైలం జలాశయం గేట్లను ఎత్తుతున్నారన్న వార్త తెలియగానే ఎంతో మంది పర్యాటకులు కూడా అక్కడికి చేరుకున్నారు. సో ఇరిగేషన్ అధికారులు సిద్ధమయ్యారు. ముందుగా అక్కడికి చేరుకోగానే అందరూ పర్యాటకులను కూడా కంట్రోల్ చేస్తూ వచ్చారు. ఇరిగేషన్ శాఖ సిఈ కబీర్ బాషా చేతుల మీదుగా 3 నుంచి 4 గేట్లు తెరిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం మనం 3 గేట్లను మనం చూస్తున్నాం. అంటే సరిపోతుందా, ఒకవేళ లేదంటే గనక 4వ గేట్ కూడా ఎత్తుతారా అనేది మనం చూడాలి. సో ప్రస్తుతం ఆ సూచనలు అయితే కనిపించట్లేదు, because 3 గేట్ల నుంచి బిరబిరా పారుతున్న కృష్ణమ్మ మనకు కనిపిస్తోంది. సో బహుశా 3 గేట్లతోనే ఆపుతారా, లేదంటే ఇంకా ఒకవేళ ప్రవాహం బట్టి ఇంకొక గేట్ కూడా ఎత్తుతారా అనేది మనం చూడాలి. సో చాలా మంది ఆ దృశ్యాన్ని తిలకిస్తూ ఎంజాయ్ చేస్తున్న కుటుంబీకులు కూడా మనకు కనిపిస్తున్నారు, పర్యాటకులు కూడా మనకు కనిపిస్తున్నారు.
అది మీరు చూసారా? మీరు వచ్చారు వదిలేసారా?
మంచి పూలు అంటారు ఇప్పుడు. అది అర్రం చూడు, అక్కడి నుంచి ఇప్పుడు వాటర్ పడే ఏరియా అంతా మంచి పూలు అంటారు. ఆ వాటర్ కొరవడికి కిందంతా డ్యామేజ్ అయింది. దాన్ని రిపేర్ చేయమంటే చేయట్లా, 5 ఏళ్ళు పట్టింది. మెయిన్ డ్యామ్కి ప్రమాదం ఉందని చెప్పి ఈ న్యాచురల్ రిజర్వాయర్ ఎక్కడికో ఉండదు, చాలా దూరం ఉంటుంది మనకు 10 కిలోమీటర్లు. సాగర్ డ్యాము ఒక చోటే ఉంటుంది.
ఆడికి పోదామనే.
ఆడ కూడా మనం తీసుకున్నాం కదా, ఆడ నీళ్ళు చల్లు కూడా పోదామా? పోదామా?
వామ్మో, నడవాలి నా కాలు.
డ్రైవర్
ఓ అమ్మ, ఫుల్ ట్రాఫిక్.
అసలు ఏడుండు ఆయన?
కలిసినావా? ఏ కాలు ఆయన రమ్మని చిన్నగా సన్ను చేసుకొని చెప్పినావా?
సో మనం చూస్తున్న ఇక్కడ వర్షాలు ఆ స్థాయిలో లేకపోయినప్పటికీ కర్ణాటక, మహారాష్ట్రలో విస్తారంగా వర్షాలు కురిశాయి. అక్కడ నుంచి ఆల్మట్టి, తుంగభద్ర ప్రాజెక్టులు నిండుకుండలా మారడం, అక్కడి నుంచి దిగువకు నారాయణపూర్ కూడా భారీగా చేరుకోవడం, ఆ తర్వాత జూరాల వరకు ఆ వరద ప్రవాహం కొనసాగడం, జూరాల నుంచి ఇక శ్రీశైలానికి భారీగా వరద చేరడంతో ప్రస్తుతం అక్కడ మొత్తం 12 గేట్లలో 3 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ వైపుగా పరుగులు పెడుతున్న కృష్ణమ్మ మనకు కనిపిస్తోంది. సో ప్రస్తుతం కబీర్ బాషా, కబీర్ బాషా చేతుల మీదుగా గేట్లను ఎత్తారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం 3 గేట్లు మనకు కనిపిస్తున్నాయి. 3 నుంచి 4 గేట్ల వరకు ఎత్తొచ్చు అనుకున్నాం, బహుశా 4 గేట్లు ఎత్తుతారనుకున్నాం. కానీ బహుశా 5 నిమిషాల తర్వాత కూడా మనకి కేవలం 3 గేట్లు మాత్రమే కనిపిస్తోంది. కాబట్టి బహుశా ఇంతవరకు ప్రవాహం సరిపోతుందని వాళ్ళు అంచనా వేసి ఉండొచ్చు. We don't know. So ప్రస్తుతం జల దృశ్యాన్ని చూసేందుకు మాత్రం సందర్శకులు పోటీ పడుతున్నారు. సో తుంగభద్ర, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి మనం ఇక్కడ వరకు పరుగులు పెట్టిన కృష్ణమ్మ ఇక్కడి నుంచి శ్రీశైలం నుంచి దిగువకు పరుగులు పెడుతోంది. సో ఇప్పటికే ముంపు ప్రాంతాల వాసులు, లోతట్టు ప్రాంత వాసులను కూడా అలర్ట్ చేశారు. సురక్షిత స్థావరాలను తరలించాల్సిన పరిస్థితి కూడా కనిపించింది కాబట్టి ఆ ఏర్పాట్లలో కూడా ముందుగానే అధికారులు నిమగ్నమయ్యారు. సో ముందుగానే సూచనలు ఇచ్చారు. గేట్లు ఎత్తేటప్పుడు ఒక అలారం సౌండ్ లాంటిది కూడా వస్తూ ఉంటుంది. అది కూడా అయిన తర్వాత ముందుగా వారందరినీ అలర్ట్ చేసిన తర్వాత ఇక క్రస్ట్ గేట్లు ఎత్తుతున్నారు. సో 1 2 3 3 గేట్ల నుంచి దిగువకు పారుతున్న ఉరకులు పరుగులు పెడుతున్న కృష్ణమ్మ మనకు కనిపిస్తోంది.